హాయ్ అండి, welcome back to our channel. నేనైతే ఈరోజు మా కోడి పిల్లల కోసం అయితే మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఈ కోడి పిల్లలు ఏంటంటే కలర్ కోడి పిల్లలు అంటారు కదండి, వీటిని ఏంటంటే మా పిల్లలు ఆడుకోవడం కోసం అని చెప్పి 10 కోడి పిల్లలు అయితే తీసుకొచ్చాము. అవి తీసుకొచ్చిన కాడి నుంచి వాళ్ళు ఆడుకోవడం మాట దేవుడెరుగు, కానీ నాకైతే సేవ ఎక్కువైపోతుంది. తర్వాత ఇంకా వాళ్ళు సరిగా చూస్తారా చూడరని అదొక బెంగ వచ్చేసి ఇంకా రోజు కూడా వీటిని అయితే వీటికి ఫుడ్ ఉందా, వాటర్ ఉందా, ఎలా ఆడుతున్నాయి ఏంటి అనేది ప్రతిదీ కూడా చూసుకోవడం జరుగుతుంది అనమాట. చూడండి ఇప్పుడైతే యాక్టివ్ అయితే చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్నాయి ఒక్కొక్కటినా. నాకైతే ఫస్ట్లో భయం వేసింది. మాకు యాక్చువల్గా love birds, finches, next dogs కోసం తెలుసు, కానీ ఇలాగ కోడి పిల్లల కోసం అయితే మాకు అసలు ఐడెంటిఫై కూడా లేదు. మా అబ్బాయి ఏంటంటే మా మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఏడ్చాడని చెప్పి వాడి కోసం అయితే తీసుకున్నాం. మామూలుగా వాళ్ళు కూడా చెప్పారు ఏంటంటే ఇవి త్వరగా చనిపోతాయండి అనేసి అన్నారు. సో అలాగే త్వరగా చనిపోతాయి అన్నారని చెప్పి మేము ఏం చేస్తాం, 5 తీసుకుందాం అనుకున్నాం. మళ్ళీ చనిపోతే మా పిల్లలు ఎక్కడ ఏడుస్తారో మళ్ళీ వాళ్ళు బాగా చూడాలని చెప్పి 10 తీసుకున్నాను. కానీ తెచ్చిన కానీ చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఒకటైతే మొన్న మీకు వీడియోస్లో చెప్పాను కదా, షార్ట్లో చూసే ఉంటారు. అదేంటంటే మేము అట్టపెట్టి వేసి ఇలాగే పొడుగ్గా చేసి పెట్టాం అనమాట. అది ఎందుకు ఏమైందో తెలీదు, ఇవన్నీ కూడా తొక్కిసాయో తెలీదు, దాని కాలు వంగిపోయిందో తెలీదు, అది నడవలేకపోయా మూలకైతే ఉండిపోయింది అనమాట. దాన్ని తీసి మళ్ళీ సపరేట్ చేసాము. సపరేట్ చేసినా కూడా ఆ రోజు అంతా బాగానే ఉంది. ఆ రోజు నైట్ ఏమైందో తెలియదు, ఆ నైట్ అయితే చనిపోయింది. నాకైతే చాలా ఏడుపు వచ్చి బాధ వస్తుంది. ఇంకా వీడియో కూడా మీకు చూపించలేదు నేను చనిపోవడం. తర్వాత వచ్చేసి ఈ 9 పిల్లల్లో ఏది చచ్చిపోకూడదని ఏం చేయాలని ఆలోచించి ఈ ప్లానింగ్ అయితే చేసాం అనమాట. చూస్తున్నారు కదా, ఇవి ఏంటంటే మన ఫిషెస్కి వాడే ఫ్రీజర్ బాక్సెస్ అనమాట. ఇది ఒకటి లీకేజ్ ఉంది, సో అందుకని చెప్పి దీంట్లో అయితే కొంచెం మట్టి ఉంది, ఆ మట్టి వేసేసి వీటిని ఎలా వదిలాము. ఇందులో ఫుడ్ గట్రా వేస్తే ఇవైతే తవ్వుకొని తినడము ఆడడం కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయి. మేము మెయిన్గా వీటికి భయపడేది ఏంటంటే మాకు ఇక్కడ పిల్లులు ఎక్కువండి, గబుక్కున పిల్లులు ఎక్కడైనా తీసుకొని తినేసి చంపేస్తేమని భయంతో నేనైతే ఇక్కడ విప్పట్లేదు. ఇంట్లో అయిపోతే ఇల్లంతా కూడా కంగారు చేస్తున్నాయి, బయట వదులుదామంటే పిల్లులు భయం అనమాట. సో అందుకని చెప్పేసి ఇలా ప్లాన్ చేసాం. ఇలా చేసిన కాడి నుంచి అయితే చాలా యాక్టివ్గా ఉన్నాయి. పగలంతా కూడా ఇంక ఇలా వదిలేస్తున్నాము, వాటర్ గట్రా టైంకి పెడుతున్నాం, ఫుడ్ వేస్తున్నాం, చక్కగా ఆడుతున్నాయి. నచ్చితే ఆడుతున్నాయి, లేదంటే పడుకుని పోతున్నాయి. రోజు మార్నింగ్ ఒక గంట తీసుకెళ్ళి మేడ మీద పెడుతున్నాం, మళ్ళీ ఈవినింగ్ ఒక గంట పెడుతున్నాం అనమాట, ఎండ కావాలనేసి. అందులోనే ఇది చూడండి, ఇదైతే మీరు చూస్తున్నారు కదా, అన్నిట్లోనే పెద్ద పిల్ల అనమాట. దీనికి తోక కూడా వచ్చేసింది, రెక్కలు కూడా చూడండి మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇదే అనమాట అన్నిట్లో పెద్దది. మిగతా అన్నిటికి కూడా రెక్కలు అయితే వచ్చేసాయి, మీకు చూపిస్తాను చూడండి. లైట్ లైట్గా రెక్కలు కూడా వచ్చేసాయి, తోకలు అయితే ఇంకా రాలేదు. అన్నీ కూడా కలర్ షేడ్ అవుతుంది, మీకు తెలుస్తుంది అనుకుంటా. వీటి కలర్ కన్నా వైట్ అయితే ఎక్కువ వస్తుంది అనమాట. యాక్చువల్గా నేను ఇది చనిపోద్ది అనుకున్నాను, ఈ వైలెట్ కలర్ కనిపిస్తుంది కదా, అది చనిపోద్ది అనుకున్నాను. అది వచ్చిన కాడి నుంచి కొంచెం యాక్టివ్గా లేదనమాట. ఇవన్నీ కూడా పొడవడం దాన్నే చేసి అన్నిట్లోనే చిన్నది అదే.
అదే చనిపోద్ది అనుకున్నాను, కానీ ఈ రెడ్ కలర్ కోడిపిల్ల అయితే చనిపోయింది. దానికైతే చాలా ఫీల్ అయ్యాను నేనైతే. ఇంకా ఒక్కటి కూడా చనిపోకూడదు, హ్యాపీగా బ్రతకాలని చెప్పి మేమైతే ఈ ప్లాన్ చేసాము. మీకు ఎవరికైనా కోళ్ళ కోసం ఏమైనా టిప్స్ కానీ ఏమైనా తెలిస్తే మాకు కొంచెం మెసేజ్లో కామెంట్లో పెట్టండి. ఎందుకంటే మాకు వీటి కోసం తెలీదు, చెప్తున్నాను కదా, పదే పదే చెప్తున్నాను, మాకైతే వీటి కోసం తెలీదు. పిల్లల ఆనందం కోసం తెచ్చాం, తెచ్చింది చనిపోకూడదనే బాధతో అయితే కొంచెం కేర్ ఎక్కువ తీసుకుని పెంచుతున్నాం అనమాట వీటిని. యాక్చువల్గా మీకు ఏమైనా తెలిస్తే టిప్స్ మాత్రం ఖచ్చితంగా చెప్పండి. ఇవి ఎదిగేంత వరకు ఎన్ని ఉంటాయి అనేది నేనైతే భయపడుతున్నాను. లేదంటే వీటిని ఇచ్చేద్దామని కూడా మనం డిసైడ్ అయిపోయాం, ఎవరికైనా ఇచ్చేద్దాం కోళ్ళు పెంచుకున్న వాళ్ళకి అనుకున్నాం. కానీ మా పిల్లలు అయితే ఒప్పుకోవట్లేదు, చాలా అంటే చాలా ఏడుస్తున్నారు వద్దు వద్దు అని. సో పెంచడం అయితే పెంచుతాను, మరి దేవుడి దయవల్ల అన్నీ బ్రతకాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీటి కోసం క్లారిటీగా మాకు తెలీదు, అదే భయపడుతున్నాం అనమాట. ఎవరో ఒకరు ఏదో టిప్స్ చెప్తే దాన్ని బట్టి మేము కొన్ని కొన్ని మార్పులు అయితే చేసాము. ప్రెసెంట్ అయితే కోళ్ళన్నీ బాగానే ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాయి, ఫుడ్ తింటున్నాయి, అన్నీ కూడా యాక్టివ్గా ఉన్నాయి, ఒకదాన్ని ఒకటి పొడుచుకోవట్లేదు కూడా. ఇప్పటికైతే ఎలా ఉంది, మరి తర్వాత ఎలా ఉంటుందో తెలీదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.